వందనాలు మీ పాదాలకు అమ్మా రమాబాయి, అభివందనాలు మీ త్యాగానికి తల్లి రమాబాయి. వందనాలు మీ పాదాలకు అమ్మా రమాబాయి, అభివందనాలు మీ త్యాగానికి తల్లి రమాబాయి. వెలివాడ పేదొల్ల తొలి పొద్దువమ్మ, కడగండ్ల బ్రతుకుల్ల కాంతి నీవమ్మ. వందనాలు మీ పాదాలకు అమ్మా రమాబాయి, అభివందనాలు మీ త్యాగానికి తల్లి రమాబాయి. పేదింటిలో నా పుట్టిన వంట, ప్రేమానురాగాల బిడ్డవేనంట, ప్రేమానురాగాల బిడ్డవేనంట. ఆటపాటల్లోన పల్లాయి వంట, పల్లెకే అని ముత్యాని వంట, పల్లెకే అని ముత్యాని వంట. సాయ నలుపు నీ సాయ నలుపు సక్కని రూపమంట, సుక్కల్లో జాబిల్లి సరితూగదంట, సుక్కల్లో జాబిల్లి సరితూగదంట. పసితనము వీడని బాల్యమేనంట, పసుపు పారాన్ని నీ కద్దిరంట, పసుపు పారాన్ని నీ కద్దిరంట. తొమ్మిదేళ్ల వయసులోనే పెళ్లి బాధ్యతల్లో మునిగినావా తల్లి, తొమ్మిదేళ్ల వయసులోనే పెళ్లి బాధ్యతల్లో మునిగినావా తల్లి. భీమారావు సగభాగమై అమ్మా రమాబాయి, ధీమతోని అడుగులేసిన వంట తల్లి రమాబాయి. భీమారావు సగభాగమై అమ్మా రమాబాయి, ధీమతోని అడుగులేసిన వంట తల్లి రమాబాయి. వందనాలు మీ పాదాలకు అమ్మా రమాబాయి, అభివందనాలు మీ త్యాగానికి తల్లి రమాబాయి, అభివందనాలు మీ త్యాగానికి తల్లి రమాబాయి.